हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. సో ఇది అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. రైతు నెంబర్ని వదిలేసి నన్ను కాల్ చేసి ఆ పొట్టేళ్ళు కావాలా, గొర్రె కావాలా అనేసి అడుగుతున్నారు. సో మన ఛానల్ నెంబర్ లోపల ఉంటుంది, రైతు నెంబర్ బయట ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మంచిది. సో ఇకపోతే పొట్టేళ్ళు వచ్చేసి సిగ్మారి నామాల పొట్టేళ్ళు అనేసి చెప్పినారు. మీకు కనిపిస్తుంది పొట్టేళ్ళు. సో విత్తన పొట్టేళ్ళు కోసం సెర్చ్ చేసే వాళ్ళకి క్లీన్గా అర్థమవుతుంది. అది సిగ్మారి నామాల పొట్టేళ్ళు అనేసి పదిహేను నెలల వయసు గలది, రెండు పళ్ళతో రెండు పళ్ళ మీద ఉంది అనేసి చెప్పున్నారు. సంజీవ్ నగర్, అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా అండి. సో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సంజీవ్ నగర్ విలేజ్ సంజీవ్ నగర్ విలేజ్ నుంచి సిగ్మార్ పొట్టేళ్ళు నామాలది, పదిహేను నెలల వయసు గలది, రెండు పళ్ళ మీద ఉంది. ఇది అమ్మాలనుకుంటున్నారు. దీని ధర వచ్చేటప్పటికి నలభై వేలుగా బేరం అనేది చెప్పినారండి. Forty thousand asking price. So దీనికి సంబంధించి క్వాలిటీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి చూసుకునేసి కాల్ చేయవచ్చు. మీకు కావాలంటే ఆయన ఫొటోస్, వీడియోస్ పంపిస్తారు. అది చూసుకున్నాక మీరు బేరం అనేది చేయవచ్చు. నలభై వేల మీద బ్రీడర్ అనేది బ్రీడింగ్ కోసంగా అమ్మకానికి ఉంది. పదిహేను నెలది పళ్ళేస్తుందండి.